నమస్తే అందరికీ. మన హరిణి గారి పుణ్యమా అని దొరసాని లాంటి పాత కథని కూడా నేను చదవగలిగాను. ఆ ధైర్యంతోనే మరొక నవలతో మీ ముందుకొచ్చేశాను. కానీ ఈసారి తీసుకొచ్చింది డిటెక్టివ్ నవల్. ఎప్పుడూ ప్రేమ కథలే అంటే నాకు కొంచెం బోరింగ్గా ఉంది. ప్రేమ ఎక్కువైనా చేదుగానే ఉంటుంది కదా. ఈసారి ఈ డిటెక్టివ్ నవలకి ఆదరణ ఎలా ఉంటుందో చూడాలి. మీ అందరూ అన్నిట్లాగే ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్దామా? మీరు వినబోతున్న కథ చీకటికి వెయ్యి కళ్ళు. రచించిన వారు కొమ్మూరి సాంబశివరావు గారు. ఇది కౌముది మాసపత్రికలో 2012 జనవరి నుండి డిసెంబర్ వరకు సీరియల్గా ప్రచురించబడింది. డిటెక్టివ్ యుగంధర్ తన కన్సల్టింగ్ రూంలోకి అడుగుపెట్టగానే ఆమె లేచి నిల్చొని చిరునవ్వు నవ్వింది. యుగంధర్ గారు అంటూ అతని వైపు చూసింది. యుగంధర్ తన చేతి గడియారం చూసుకున్నాడు. 9 గంటలు దాటింది. కొంచెం విసుగ్గా తమరి పేరు అని అడిగాడు. మంగళ, మీ సహాయం కోసం వచ్చాను. ఓహ్, కూర్చోండి అని యుగంధర్ బల్ల వెనుక ఉన్న రివాల్వింగ్ కుర్చీలో కూర్చున్నాడు. పనేంటో చెప్పమన్నట్టు ఆమెని చూశాడు. ఆమె సందేహిస్తూ ఒకసారి గదంతా చూసింది. చాలా విశాలమైన గది. మూడు గోడలకి ఆనించి నిలువెత్తున రోజ్వుడ్ అలమరాలున్నాయి. వాటిలో లా పుస్తకాలు, వైద్య పుస్తకాలు, సైన్స్ పుస్తకాలు ఉన్నాయి. ఆ గదికి ఒకే కిటికీ ఉంది. చాలా పెద్ద కిటికీ. దానికి నీలం రంగు తెరకట్టుంది. ఆమె యుగంధర్ బల్ల వైపు చూసింది. బల్ల మీద ఫౌంటైన్ పెన్ పెట్టుకునే స్టాండ్, లెటర్ ప్యాడ్, గుండు సూదులు గుచ్చుకునే కుషన్, టెలిఫోన్ ఉన్నాయి. యుగంధర్ కుర్చీ పక్కన ఒక చిన్న బల్ల, బల్ల వెనక కుర్చీ ఉంది. ఆ బల్ల మీద టైప్ మిషన్, ఫైల్స్, కాగితాలు, పెన్సిళ్ళు ఉన్నాయి. యుగంధర్కి మరొక వైపున ఖరీదైన సోఫా సెట్ ఉంది. యుగంధర్ ఆమెనే చూస్తున్నాడు. ఆమె గొంతు సవరించుకొని చిన్న జేబు రుమాలుతో విసురుకుంటోంది. యుగంధర్ కుర్చీలోంచి లేచి వెళ్ళి ఫ్యాన్ స్విచ్ తిప్పొచ్చాడు. యుగంధర్ని ఆమె రెప్పవాల్చకుండా చూస్తుంది. 6 అడుగుల 3 అంగుళాల పొడుగు, బలిష్టమైన శరీరం, విశాలమైన నుదురు, కోలగా ఉన్న మొహం, కండలు తిరిగిన చేతులు, తీక్షణమైన కళ్ళు, నల్లని దట్టమైన కనుబొమ్మలు చూసి నోరు మెదపలేకపోయిందామె. మీరు వచ్చిన పనేంటో కొంచెం త్వరగా చెప్తే అన్నాడు యుగంధర్. అది ఎందుకో భయం వేస్తుంది, ఆమె బలవంతంగా నవ్వు తెచ్చిపెట్టుకొని అంది. యుగంధర్ ఆమెని తల నుంచి పాదాల వరకు పరీక్షగా చూశాడు. 20-25 ఏళ్ల లోపుంటుంది ఆమె వయసు. పెదాలకి ఎర్రని రంగు, చెంపలకి గులాబీల పూత, కృత్రిమంగా తీర్చిదిద్దిన కనుబొమ్మలు, కత్తిరించి ఉంగరాలు చుట్టించిన నల్లని జుట్టు. ఆ జుట్టులో ఒక పక్కగా గుచ్చిన ఎర్ర గులాబీ ఆమె వయసుని 5 ఏళ్లు ఎక్కువగా కనపడేటట్లు చేసిందేమో, లేదా 5 ఏళ్లు తక్కువగా కనపడేటట్లు చేసుండొచ్చు. మేకప్లో ఉన్న చిత్రమే అది అనుకున్నాడు యుగంధర్.
జారి జారిపోతున్న చీర పవిటని లాగి లాగి భుజం మీద వేసుకుంటుంది. ఎదురుగా కూర్చున్న మగవాళ్ళని ఇబ్బంది పెట్టేందుకేమో కొంతమంది స్త్రీలు పవిటని పదే పదే జారవిడుస్తూ ఉంటారు. ఈమె కూడా అలాంటిదేనా అనుకున్నాడు యుగంధర్. యుగంధర్ తన్ని పరీక్షగా చూడటం గమనించి ఆమె చిన్నగా తగ్గి పవిట వెనక వైపు నుండి లాగి నడుంకి బిగించింది. నా పేరు మంగళ. ఆ, ఇందాక చెప్పారు అన్నాడు యుగంధర్. మా వారి పేరు రామారావు గారు. ఏ రామారావు గారు? ఆయనకేం ఉద్యోగం? ఎక్కడుంటున్నారు? చకచక అడిగాడు యుగంధర్, ఆమె పని త్వరగా ముగించాలని. వి రామారావు గారు వీరాధ్యులవారు. ఆయన ఏ ఉద్యోగం చేయటం లేదు, చేయాల్సిన అవసరము అస్సలు లేదు. ఆస్తిపరులు. ఆయన అన్నామలైపురంలో 4వ క్రాస్ రోడ్లో 790 నంబరింట్లో ఉంటున్నారు. అదంతా విన్న యుగంధర్, మీరు మీ భర్తతో ఉండటం లేదా అని అడిగాడు. అరే, మనిషిని చూడగానే వాళ్ళ రహస్యాలు కనుక్కునేలా ఉన్నారే, ఆమె ఆశ్చర్యంతో చూసి తల ఊపుతూ అంది. యుగంధర్ నవ్వాడు. నా కంటికి విద్యలేవి రావు. 730 నంబరింట్లో మీ వారుంటున్నారని చెప్పారు. అంటే మీరుండటం లేదనే కదా, అందుకే అన్నాను. అవును, నాకు తెలుసు, నేననుకున్నది నిజం అంది మంగళ. ఏమనుకున్నారు అన్నాడు యుగంధర్. మీ గురించి చాలా విన్నాను, కానీ నమ్మలేదు. మీ గురించి అందరూ చెప్పుకునే విషయాల్లో అతిశయోక్తి ఏమీ లేదండోయ్, ఇప్పుడు తెలుస్తుంది. మీరు తలుచుకుంటే నా సమస్య క్షణంలో పరిష్కరించగలరు మంగళ అంది. అదేంటో త్వరగా చెప్తే అన్నాడు యుగంధర్. చెప్తాను చెప్తాను, నాకు కాసిని మంచినీళ్ళు కావాలి, మీరు లేవకండి. ఆ కిటికీలో ఉన్న కూజాలోనివి మంచినీళ్ళేగా, నేను తీసుకుంటాను అంటూ మంగళ లేచి కిటికీ దగ్గరికి వెళ్ళింది. వెళ్తూ ఒకసారి వెనక్కి తిరిగి యుగంధర్ని చూసింది. కూజాలోంచి గ్లాసులోకి నీళ్లు వంచుకుని తెచ్చుకుంటుంటే ఆమె నడుస్తున్నట్టు లేదు, గాల్లో తేలిపోతున్నట్టు ఉంది. తనలో వలపు, వయస్సు పుష్టి స్పష్టంగా కనిపిస్తుంది. ఊగుతూ నడుస్తుంది. ఆమెకదలవాట లేక ఆ ప్రదర్శన తన కోసమా అనుకున్నాడు యుగంధర్. మంగళ వయ్యారంగా బల్ల దగ్గరికి తిరిగొచ్చి మంచినీళ్ళ గ్లాస్ దానిమీద పెట్టి కూర్చుంది. నాకు నా భర్తకి పొసగలేదు, నేను విడిగా ఉంటున్నాను. విడాకులు ఇవ్వమని వారిని అడిగాను, ఇవ్వనన్నారు. ఏ, ఆయనకి మీరంటే చాలా ఇష్టమా? అబ్బే, అలాంటిదేమీ లేదు. చాలా తిరుగుబోతు, పేరు ప్రతిష్టలు పోతాయట. వారిది సాంప్రదాయమైన గౌరవమైన కుటుంబమట. రచ్చకెక్కటం ఇష్టం లేదట. అంతా అబద్ధం అంది కసిగా. విడాకులివ్వకపోవడానికి అసలు కారణమేంటి? యుగంధర్ అడిగాడు. ఇంకా ఎందుకు నన్ను బాధించడానికి, అంతకన్నా ఏముంటుంది? ఎందుకు మిమ్మల్ని బాధించడం? మీ మీద ఆయనకెందుకు కసి?
ఏమో బాబు, ఆయన తత్వమే అంతా, హృదయం విశాలమైంది కాదు. అది సరే, విడాకులిస్తే తనకి సుఖమేగా? అడిగాడు యుగంధర్. ఇప్పుడు కూడా ఆయనకు ఆటంకం ఏముంది? ఆయన తన సుఖం తాను చూసుకుంటూనే ఉన్నారు. ఏటొచ్చి కష్టమంతా నాకే, జీవనాధారానికి కూడా డబ్బివ్వటం లేదు. పెళ్లిలో అత్తింటి వారు పెట్టిన నగలన్నీ కూడా తన ఇనుపెట్టెలోనే పెట్టుకున్నాడు. నాకొక్కటి కూడా ఇవ్వలేదు. నడివీధిలోకి నెట్టేశారు. మంగళ కోపంగా చెప్పింది. కారణమేంటి? అడిగాడు యుగంధర్. అదంతా మీకు ఇప్పుడు చెప్పి తలనొప్పి తెప్పించడం ఎందుకు? ఆయనకి పర్మిషన్ ఉంది, తాగుతారు, రేసులకి వెళ్తారు, మరికొన్ని అసహ్యమైన వ్యసనాలు కూడా ఉన్నాయి. నా కళ్ళ ముందే అదే ఇంట్లో అని కింది పెదవి కొరుక్కుంటూ వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ మాట్లాడడం ఆపేసింది. అయితే మీరే విడాకులకి ఆర్జీ పెట్టుకోవచ్చుగా, కోర్టు ద్వారా మీ నగలు స్త్రీధనం సంపాదించుకోవచ్చుగా అన్నాడు యుగంధర్. అది అనుకున్నంత సులభం కాదు. సాక్ష్యం లేదు. సాక్ష్యం లేకుండా జాగ్రత్త పడ్డారు. ఆయన్ని భరించలేక నేను 2 నెలల నుంచి విడిగా ఉంటున్నాను బాధగా చెప్పిందామె. నేను విడాకుల కేసులు తీసుకోను, నాకు అసహ్యం అన్నాడు యుగంధర్. ఆ విషయం నాకు తెలుసు. విడాకుల గురించి కాదు నేనొచ్చింది. ఓ చిక్కులో ఇరుక్కున్నాను, మీరు సహాయం చేస్తారని అంది మంగళ. సరే, ఏంటో అది త్వరగా చెప్పండి యుగంధర్ విసుగ్గా అన్నాడు. ఒక రోజున చాలా పెద్ద పోట్లాట జరిగింది. ఆ తర్వాత నేను మా వారింట్లో నుంచి వచ్చేశాను. 2 రోజులు ఓ స్నేహితురాలింట్లో ఉన్నానా, ఆ తర్వాత ఇల్లు అద్దెకి తీసుకున్నాను. ఆ పోట్లాట వేడిలో మా వారి ఇనుపెట్టె తాళం చెవి తీసుకొచ్చేశాను. మా వారి దగ్గర ఇంకో తాళం చెవి ఉందిలేండి. ఆహా, అలాగా యుగంధర్ శ్రద్ధగా వింటూ అన్నాడు. ఆ ఇనుపెట్టెని నేను ఎలాగైనా సంపాదించాలని నిశ్చయించుకున్నాను. మా వారింట్లోకేమో నేను వెళ్ళడానికి వీల్లేదు. నన్ను ఇంట్లోకి రానివ్వద్దని నౌకర్లకి చెప్పారుగా, అందుకని ఓ చిన్న పన్నాగం పన్నాను. అందులో నెక్లెస్ ఒకటి తీసుకొచ్చి నాకు ఇవ్వమని జోగయ్యకి ఇనుపెట్టె తాళం చెవిచ్చాను. అయితే ఆయనేమన్నాడు? యుగంధర్ ఆతృతగా అడిగాడు. ఏమంటాడు? సరే అన్నాడు. నమ్మేలా లేదే అన్నట్టు చూశాడు యుగంధర్. అది జోగయ్య ఒప్పుకోవటానికి కారణం ఉందిలేండి. మా వారికి నాకు మనస్పర్ధలు కలిగిన విషయం అతనికి మొదట్నుంచి తెలుసు. ఆయనకి చాలా సన్నిహితుడు. ఆ అవకాశం తీసుకొని అతను నాతో చనువు పెంచుకోవడానికి ప్రయత్నించాడు. 1-2 సార్లు కాస్త మితిమీరి ప్రవర్తించాడు కూడా. యుగంధర్ కళ్ళల్లోకి చూస్తూ మంగళ నవ్వింది. జోగయ్యని మైలు దూరంలోనే ఉంచాను. ఈ సహాయం చేసి పెడితే నా దగ్గరికి రాణిస్తాననేటట్టు ఆశ కల్పించాను. నిజానికి ఆ ఆశ నెరవేర్చే ఉద్దేశం మాత్రం నాకు లేదు. అతనికి జరిగే అపకారము లేదు.
అతని మీద మా ఆయనకి చాలా నమ్మకం. అతన్ని మా ఆయన అనుమానించరు అంది మంగళ. అయితే ఇనప్పెట్టెలో నుంచి నెక్లెస్ దొంగలించి మీకు తెచ్చివ్వడానికి ఒప్పుకున్నాడా ఆయన? అడిగాడు యుగంధర్. అవును, ఈవేళ పొద్దున్న ఆయన నా దగ్గరకొచ్చాడు. నెక్లెస్ దొంగిలించానని, అది తన దగ్గరుందని చెప్పాడు. ఏ, మీకివ్వలేదా? లేదు, 10,000 రూపాయలు ఇస్తే ఇస్తానన్నాడు. యుగంధర్ వైపు జాలిగా చూసింది. నా దగ్గర అంత డబ్బు లేదని, ఉంటే ఆ దొంగతనమే చేయించేదాన్ని కాదని చెప్పాను. అతను వినిపించుకోలేదు. 10,000 ఇస్తేనే నెక్లెస్ తెచ్చిస్తానన్నాడు అంటూ చెప్తూ తలదించుకుంది. చివరికి నా ఆఖరి అస్త్రం సమ్మోహనాస్త్రం కూడా ప్రయోగించాను. ప్రయోజనం లేకపోయింది. అతను చలించలేదు. 10,000 కావాలన్నాడు. అంతలోనే ఒక్కసారిగా మంగళ కళ్ళు ఎర్రబడ్డాయి. ఆ నెక్లెస్ అమ్మితే దాదాపు 1,00,000 వస్తుంది. దావాలు వద్దు, కోర్టులు వద్దు, నా దారిన నేనుందామనుకున్నాను. అంతా అయోమయమైంది. నా దగ్గర అంత డబ్బు లేదు కనుక ఆ నెక్లెస్ని యథాస్థానంలో ఆయన్ని ఇనపెట్టులో పెట్టేసి తాళం చెవి నాకు ఇచ్చేయమని చెప్పాను. వాడు నవ్వి అదేం కుదరదన్నాడు. వజ్రాలు ఊడదీసి బంగారం వజ్రాలు విడివిడిగా అమ్ముకుంటాడంట. అతన్ని ఎవరూ పట్టుకోలేరు అంటున్నాడు. మంగళ చెప్తూ కాసేపు మౌనంగా ఉండిపోయింది. మళ్ళీ తనే మాట్లాడడం మొదలుపెట్టింది. జరిగిందంతా వివరంగా రాసి మా ఆయనకి ఉత్తరం పంపిద్దామనుకున్నాను. కానీ జోగయ్య అంతా అబద్ధమంటే నిజమని నేనెలా నిరూపించను? ఆయన అతని మాటలకే విలువిస్తారు. పోలీసులకి రిపోర్టు చేద్దామనుకున్నాను. కానీ తాళం చెవి అతనికి ఇచ్చినట్లు సాక్ష్యం లేదు. అతను అడిగినట్లు 10,000 ఇద్దామంటే నా దగ్గర డబ్బు లేదు. ఏం చేయడానికి తోచటం లేదు. అందుకే మీ దగ్గరకు వచ్చాను. యుగంధర్ మంగళాన్ని కొంచెం విసుగ్గా చూశాడు. అయితే నన్నేం చేయమంటారు అని అడిగాడు. ఎలాగైనా ఆ నెక్లెస్ అతని దగ్గర నుండి తెచ్చిపెట్టండి. మిమ్మల్ని వేడుకుంటున్నాను. అది నాది, స్త్రీధనం. దాన్ని మీరు నాకు తెచ్చివ్వటంలో తప్పు లేదనుకుంటున్నాను. మంగళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. యుగంధర్ మౌనంగా ఉండిపోయాడు. కాసేపు దీర్ఘంగా ఆలోచించి బల్ల మీద ఉన్న టెలిఫోన్ స్విచ్ నొక్కాడు. ఇప్పుడే వస్తాను అని ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళాడు. తిన్నగా మేడ మీదకి తన గదిలోకి వెళ్ళి టెలిఫోన్ తీసి ఒక నెంబర్ తిప్పాడు. హలో, ప్రసాదరావు గారున్నారా? పిలుస్తాను, ఒక నిమిషం ఉండండి అంటూ అవతల నుంచి సమాధానం వచ్చింది. క్షణం తర్వాత టెలిఫోన్లో యుగంధర్కి బాగా పరిచయమైన ప్రసాదరావు పలికాడు. ప్రసాదరావు గారు, వీరాద్యుల రామారావు గారు మీకు తెలుసా? అడిగాడు. వీరాద్యుల రామారావు గారు ఎక్కువగా పరిచయం లేదు, కానీ తెలుసు. Race club member. ఏ? అది ఆయన భార్యను గురించి మీకేమైనా తెలుసా? 1-2 సార్లు ఆమెను చూశాను అన్నాడు ప్రసాదరావు. ఆమె ఎలా ఉంటుంది వర్ణించి చెప్పగలరా? అడిగాడు యుగంధర్. తెల్లగా ఉంటుంది, కత్తిరించిన జుట్టు, గుండ్రని మొహం, మంచి ఒంటి రంగు, పొడుగు నల్లని కళ్ళు, చాలా.
ఇంకా ఇంకా ఏమైనా చెప్పండి. అదొక రకమైన బొంగురు కంఠస్వరం. అందులో జీర ఉంటుంది. బాగుంటుంది. నవ్వుతున్నప్పుడు మరీ బాగుంటుంది. అది సరే, మనిషి ఎలాంటిది అన్నాడు యుగంధర్. చాలా మంచిదని విన్నాను. రామారావు గురించి అలా చెప్పుకోరు. ఆ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కలిగాయట. ఆమె భర్తని వదిలి విడిగా ఉంటుందట. మొన్ననే ఎవరో చెప్పగా విన్నాను. Thanks Prasadarao గారు అని యుగంధర్ టెలిఫోన్ పెట్టేసి కిందకొచ్చాడు. మంగళాదేవి గారు, తగాదాలు సన్మార్గంలో పరిష్కరించుకోవాలి. న్యాయం మీ వైపే ఉంది. నైతికంగా ఒప్పు మీదే అయినా మీరు న్యాయాన్ని సంపాదించుకోవడంలో పాటించే మార్గాలు న్యాయంగా ఉండాలి. అడ్డదారులు మంచివి కావు, చిక్కులు తెచ్చిపెడతాయి. వివేకం, లోకానుభవం లోపించడం వల్ల మీరిలా ప్రవర్తించారనుకుంటున్నాను. మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ జోగయ్య ఉండడం ఎక్కడా? అడిగాడు యుగంధర్. కోడంబాకంలో, ట్రస్టుపురం 60 క్రాస్ రోడ్లో 570 నెంబర్ ఇంట్లో. సరే, మీరిక్కడే ఉండండి, కాసేపట్లో తిరిగొస్తాను అని యుగంధర్ బయటికి వెళ్ళిపోయాడు. డిటెక్టివ్ యుగంధర్ ట్రస్టుపురం చేరుకున్నాడు. కోడంబాకంలో కొత్తగా తయారైన కాలనీ అది. ఏ వీధికి ఆ వీధికి మొదట్లోనే ఇళ్ల నెంబర్లు బోర్డు మీద రాసి ఉండటం వల్ల జోగయ్య ఇల్లు తెలుసుకోవటం కష్టం కాలేదు యుగంధర్కి. మొదట క్రాస్ రోడ్డులోకి వెళ్ళగానే కారాపి కాలినడకన బయలుదేరాడు. 60 క్రాస్ రోడ్డు చేరుకున్నాడు. కుడివైపుకి తిరిగి ఇళ్ల నెంబర్లు చూసుకుంటూ నడిచాడు. అన్నీ కొత్తగా కట్టిన ఇల్లు. చాలా ఇళ్ళు ఇంకా ఖాళీగా ఉన్నాయి. కొన్ని ఇళ్ళకి ఇంకా ఎలక్ట్రిక్ దీపాలు రాలేదు. వీధి దీపాలు కూడా చాలా దూరం దూరంగా ఉన్నాయి. 570 నెంబర్ ఇంటి ముందు యుగంధర్ ఆగాడు. అది చాలా చిన్న ఇల్లు, డీ టైప్ ఇల్లు. లోపల చిన్న దీపం వెలుగుతుంది. ఇంటి చుట్టూ ఫెన్సింగ్ కానీ గేటు కానీ లేదు. యుగంధర్ తలుపు తట్టాడు. ఎవరూ పలకలేదు. మళ్ళీ తట్టాడు. ఎవరు? లోపల నుంచి ఓ మగ గొంతు పలికింది. జోగయ్య గారి ఇల్లు ఇదేనా? యుగంధర్ అడిగాడు. మీరెవరు? లోపల నుంచి ప్రశ్న. తనెవరో తెలిస్తే కానీ ఆ ఇల్లు జోగయ్యదా కాదా అని అవతల వాళ్ళు చెప్పదలుచుకోలేదని యుగంధర్ గ్రహించాడు. నా పేరు చెప్పినా మీకు తెలీదు అన్నాడు యుగంధర్. ఏం పని? అవతల నుండి మళ్ళీ వినపడింది. జోగయ్య గారి ఇల్లిదేనా? యుగంధర్ మళ్ళీ అడిగాడు. ఏం పని? లోపల నుంచి ఆ బొంగురు స్వరం అడిగింది. ఆయనతో మాట్లాడాలి. యుగంధర్ కాస్త కోపంగా అరిచాడు. మంచం మీద నుంచి లేచినట్టు తలుపు వైపు నడుస్తున్నట్టు అలికిడి వినిపించింది. యుగంధర్ తలుపుకి అరడుగు దూరం వెనక్కి జరిగాడు. తలుపు గడియ తీసి తలుపు తెరిచిన మనిషి ఎవరు అని లోపల నుంచి అడిగాడు.
మీరేనా జోగయ్య గారు అన్నాడు యుగంధర్. అవును, మీరెవరు అడిగాడు జోగయ్య. అతనికి దాదాపు 30 ఏళ్ళు దాటుంటాయి. పైజామా షర్టు వేసుకున్నాడు. మాటలు కాస్త ముద్దగా ఉన్నాయి. ఒక చేత్తో తలుపు పట్టుకున్నా నిటారుగా నిల్చోలేకపోతున్నాడు. మీతో మాట్లాడడానికి వచ్చాను, లోపలికి రానివ్వండి అన్నాడు యుగంధర్. అక్కర్లేదు, ఇక్కడే నిల్చొని పనేంటో చెప్పండి అతను అంటూ ఉండగానే యుగంధర్ తలుపు సందులో బూటుకాలు పెట్టి చేత్తో జోగయ్యని వెనక్కి ఒక్క తోపు తోశాడు. ఆ తోపుకి జోగయ్య వెనక్కి వెళ్ళాడు. పడిపోకుండా అతను కాళ్ల మీద నిలబడటం చాలా కష్టమైంది. ఆలోగా యుగంధర్ లోపలికి వెళ్ళి తలుపు మూసి లోపల గడియ పెట్టాడు. జోగయ్య తేరుకొని యుగంధర్ని ఉరిమి చూశాడు. జేబులోకి చేయి పోనిచ్చాడు. ఆగు, జేబులోకి చెయ్యి పోనివ్వకు అంటూ యుగంధర్ అతని చేతిలో ఉన్న గన్నుతో గురిపెట్టాడు. జోగయ్య బిత్తరపోయి చూస్తున్నాడు. జేబులోంచి ఆ పిస్టల్ తీసి ఇటిచ్చేయి, నువ్వు దాన్ని పేల్చినా నాకు తగలదు, తాగిన మత్తులో ఉన్నావు, నువ్వు గురిపెట్టలేవు అన్నాడు యుగంధర్. జోగయ్య నిర్ఘాంతపోయి జేబులోంచి గన్ను తీసి యుగంధర్కి ఇచ్చేశాడు. ఎవరు, నువ్వెవరు? జోగయ్య అడిగాడు. నేనెవరైతే నీకేం గాని ఆ నెక్లెస్ ఇలా ఇవ్వు అన్నాడు యుగంధర్. ఏ నెక్లెస్? జోగయ్య అయోమయంగా చూస్తూ అన్నాడు. బుకాయించకు, ఏ నెక్లెస్సో నీకు తెలుసు. రామారావు ఇనప్పెట్టెలో నుంచి నువ్వు దొంగిలించిన నెక్లెస్, వజ్రాల నెక్లెస్. జోగయ్య కంగారు పడిపోయాడు. ఇదేదో కథలా ఉంది, ఏమిటి దౌర్జన్యం? నెక్లెస్ ఏంటి? అసలు నువ్వెవరు? నీ మొహం నేనెక్కడా చూసినట్టు లేదు. జోగయ్య కళ్ళు మూసుకొని క్షణంసేపు ఆలోచించాడు. ఎందుకు శ్రమ పడతావు? నేనెవరైతే నీకేంటి? నెక్లెస్ ఇలాతే మంగళాదేవి చెప్పిందంతా. ఇనప్పెట్టె తాళం చెవి నీకివ్వడం, నువ్వు ఆమె భర్త రామారావు ఇంట్లోంచి నెక్లెస్ దొంగిలించుకురావడం, 10,000 రూపాయలు ఇస్తే కానీ అది ఇవ్వననడం. జోగయ్య యుగంధర్ని ఓరకంటితో చూశాడు. ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. డిటెక్టివ్ యుగంధర్ కదూ? మీ ఫోటో పత్రికల్లో చూశాను. మళ్ళీ చెప్పండి, నెక్లెస్ ఏంటి? మీకెవరు చెప్పారు? అడిగాడు జోగయ్య. మంగళాదేవి నాకు జరిగిందంతా చెప్పింది అన్నాడు యుగంధర్. అదేంటో నాకు చెప్పండి అన్నాడు జోగయ్య. అతని పెదవుల మీద చిరునవ్వు వెలిగింది. యుగంధర్ మంగళాదేవి చెప్పిందంతా చెప్పాడు. అదంతా నిజమే. అయినా మంగళ కానీ మీరు కానీ చేయగలిగిందేమీ లేదు. 10,000 ఇచ్చి నెక్లెస్ తీసుకోవాలి, లేదా నోరు మూసుకుని ఉండాలి జోగయ్య నిర్లక్ష్యంగా అన్నాడు. ఊరుకోనవసరం లేదు జోగయ్య, నిన్ను జైల్లో పెట్టించగలను అన్నాడు యుగంధర్.
సాక్ష్యమేంటి? ఆమె నాకు ఇనపెట్టె తాళం చెవి ఇచ్చిందని రుజువేంటి? ఆ మాటకొస్తే నేను ఇనపెట్టె జోలికే వెళ్ళలేదని, అందుకు అవకాశం లేదని రామారావే నా తరపున సాక్ష్యం ఇస్తాడు అంటూ నవ్వాడు. నా నుంచి అంత సులభంగా తప్పించుకోలేవు జోగయ్య. నీ మీద ఇప్పుడు పోలీసులకి రిపోర్ట్ ఇవ్వను, కాచుకొనుంటాను. నువ్వు ఆ నెక్లెస్ నమ్మడానికి, అందులో ఒక్క ఒక్క వజ్రం అమ్మడానికి ప్రయత్నం చేసినా పట్టుబడతావు. ఈ క్షణం నుంచి నీ జీవితం దుర్భరం చేస్తాను. రాత్రి పగలు నీ వెంట నీడలా ఉంటారు నా మనుషులు. నువ్వు నిద్రపోతే నీ మంచం కింద నా మనిషి ఒకడుంటాడు. నువ్వు రైలెక్కుతావా, నీతో పాటు వాడు రైలెక్కుతాడు. వెంటాడడంలో బాగా శిక్షణ పొందిన నా మనుషుల్ని తప్పించుకోలేవు. వాళ్ళు నీ వెంటుండగా నెక్లెస్ అమ్మలేవు. అమ్మావా వెంటనే పట్టుకుంటారు. నీ వెంట నా మనుషులు నీడలా తిరుగుతారు. నువ్వెంతకాలం భరిస్తావో నేను చూస్తాను. యుగంధర్ మాటల్ని జోగయ్య పట్టించుకోలేదు. సరే చూద్దాం, నాకు నిద్రొస్తుంది, ఇక మీరు వెళ్ళండి. గొప్పవారు నా ఇంటిని పావనం చేసినందుకు thanks అని జోగయ్య యుగంధర్కి తలుపు చూపించాడు. యుగంధర్ వెనక్కి తిరిగినట్టు తిరిగి పిడికిలి బిగించి జోగయ్యని బలంగా గెడ్డం కింద కొట్టాడు. ఆ దెబ్బకి జోగయ్య కట్టె విరిగినట్టు నేల మీద కూలాడు. యుగంధర్ పెదవులు బిగించి జోగయ్య నాడి పట్టుకుని చూశాడు. తనలో తను నవ్వుకుంటూ తన పని ప్రారంభించాడు. ఇల్లంతా గాలించాడు. ఏ ఒక్కచోట విడిచిపెట్టకుండా వెతికాడు. ఆఖరికి షూ లోపల, తూముల సందుల్లో, బాయిలర్ నీళ్లల్లో, పరుపుల లోపల అంతా వెతికాడు. నెక్లెస్ ఎక్కడా కనిపించలేదు. జోగయ్య పడున్న చోటుకొచ్చాడు. అతను అప్పుడే కళ్ళు తెరవబోతున్నాడు. చకచకా అతని జేబులు వెతికాడు. ఆహా, నెక్లెస్ కనిపించలేదు. జోగయ్య నవ్వాడు. నెక్లెస్ దొరకలేదా అంటూ లేచి కూర్చున్నాడు. ఇంతటితో తప్పించుకున్నాననుకోకు జోగయ్య, నిన్ను నీడలా వెంటాడుతాను. ఈ రాత్రే నా మనుషుల్ని పంపిస్తాను. ఇక నుంచి నీకు క్షణం శాంతి లేకుండా చేస్తాను, కాచుకో అని యుగంధర్ బయటికి నడిచాడు. వీధిలోకి వెళ్ళి వెనక్కి తిరిగి చూశాడు యుగంధర్. జోగయ్య కిటికీలోంచి తన్నే చూస్తున్నాడు. యుగంధర్ చరచరా నడుచుకుంటూ వీధి మలుపు తిరిగి అక్కడ ఆగాడు. తన వెనక జోగయ్య వస్తున్నాడేమోనని అడుగుల చప్పుడు కోసం చెవులు నిక్కబొడుచుకుని విన్నాడు. ఎటువంటి శబ్దమూ లేదు. మరికొంత దూరం నడిచి 5వ క్రాస్ రోడ్లోని ఇళ్ల పెరళ్ళు కనిపిస్తున్నాయి. ఆ ఇళ్లని లెక్క పెట్టుకుంటూ నడిచాడు. ఒక ఇంటి పెరడు దగ్గర ఆగాడు. ఆ ఇంటికి ఫెన్సింగ్ కానీ కాంపౌండ్ గోడ కానీ లేదు. దరిదాపుల్లో వీధి దీపం లేదు. చీకటిగా ఉంది. ఆ చీకట్లో కలిసిపోయాడు యుగంధర్. ఆ ఇంటి గోడ పక్క నుంచి ముందుకు వెళ్ళి గోడనానుకుని జోగయ్య ఇంటినే చూస్తూ ఉన్నాడు.
జోగయ్య ఓ చిన్న తోలుపెట్టె తీసుకొని బయటికి వచ్చాడు. తలుపు తాళం వేసి వీధిలోకి వెళ్ళబోతుండగా యుగంధర్ వెనక నుంచి వచ్చి బలంగా మెడ మీద ఒక దెబ్బ కొట్టాడు. జోగయ్య కింద పడిపోయాడు. అతని చేతిలో ఉన్న తోలుపెట్టె కింద పడింది. ఆ తోలుపెట్టె తాళం వేసింది. జోగయ్య జేబులో నుంచి తాళం చెవులు గుత్తి తీసుకుని దాన్ని తెరిచాడు. కొన్ని బట్టలు, టూత్ బ్రష్, సోప్ మొదలైన సామాన్లున్నాయందులో. యుగంధర్ తనలో తను నవ్వుకున్నాడు. తన పాచిక పారింది. జోగయ్య బెదిరిపోయాడు. వెంటనే పలాయనం కావడానికి ప్రయత్నిస్తున్నాడు. అందుకే వెళ్ళి తన మనుషుల్ని పంపిస్తానని చెప్పాడు. తోలుపెట్టడుగున ఒక చిన్న అట్టపెట్టె ఉంది. యుగంధర్ దాన్ని తెరిచాడు. మెలమెలా మెరిసిపోతూ వజ్రాల నెక్లెస్ కనిపించింది. నవ్వుకుంటూ యుగంధర్ ఆ అట్టపెట్టె జేబులో వేసుకున్నాడు. జోగయ్య కళ్ళు తెరిచాడు. యుగంధర్, నువ్వు చాలా తెలివైన వాడివి అనుకుంటున్నావు కదూ, నువ్వు ఫూలువి కసిగా అంటూ మూలుగుతూ లెగిసి కూర్చున్నాడు. నీ ఇష్టం వచ్చినట్టు తిట్టుకో, గుడ్ నైట్ అంటూ తను కారాపిన రోడ్డు వైపు చకచకా నడిచాడు. యుగంధర్ తిరిగి కన్సల్టింగ్ రూంలోకి వచ్చేటప్పటికి మంగళ పేషలా సాడుకుంటుంది. అది ఒక్కరాడుకునే పేకాట. యుగంధర్ని చూడగానే నవ్వింది. మీరు రావటానికి ఇంకా ఆలస్యం అవుతుందనుకున్నాను అంటూ లేచి నిలబడింది. యుగంధర్ లోపలికొస్తూనే ఆమెని కూర్చోమన్నట్టు సంజ్ఞ చేసి తన రివాల్వింగ్ కుర్చీలో కూర్చున్నాడు. జోగయ్య కనిపించాడా? ఏమన్నాడు? అడిగింది మంగళ. యుగంధర్ జేబులో నుంచి అట్టపెట్టె తీసి దాన్ని బల్ల మీద పెట్టి ముందుకు తోశాడు. మంగళ దాన్ని తెరిచి చూసి ఆశ్చర్యపోయింది. ఎలా తెచ్చారు? ఎలా ఇచ్చాడు? అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది. ఎలా తెస్తే ఏంటి, తెచ్చాను, చాలదా అన్నాడు యుగంధర్. చాలు, ఇది చాలు అంటూ హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక నోట్ల కట్ట తీసి నెమ్మదిగా ఆ కట్ట బల్ల మీదుంచింది. నేనొస్తాను, మీకు చాలా thanks అంటూ లేచి నిల్చుంది. యుగంధర్ బల్ల మీద ఉన్న నోట్ల కట్టని చూసి ఏంటిది అన్నాడు. అది మీ శ్రమకి అంది మంగళ. యుగంధర్ బల్ల మీద నోట్ల కట్ట తీసి నింపాదిగా లెక్క పెట్టాడు. 1000 అంటూ ఆమె వైపు చూశాడు. ఆమె అవునన్నట్టు తలూపింది. యుగంధర్ కుర్చీలోంచి లెగిసొచ్చి ఆమె హ్యాండ్ బ్యాగ్లోని ఆ డబ్బు పెట్టాడు. చూడమ్మాయి, నువ్వేమీ నాకు ఇవ్వనవసరం లేదు. ఇక ముందు ఇటువంటి చిక్కుల్లో ఇరుక్కోకుండా ఉంటే చాలు. న్యాయం నీ వైపుంది. అయినా సరే ఇలాంటి అడ్డదారులు మంచివి కావు, అది జ్ఞాపకం ఉంచుకో. ఆమె యుగంధర్కి నమస్కారం చేసింది. ఎన్నడూ మీ సహాయం మర్చిపోలేను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. బయట కారు స్టార్ట్ చేసిన శబ్దం విన్నాక యుగంధర్ కన్సల్టింగ్ గదిలో దీపమార్పి పడక గదిలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం యుగంధర్ తన కన్సల్టింగ్ గదిలోకి వచ్చేటప్పటికి అతని అసిస్టెంట్ రాజు టెలిఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు.
ఒక నిమిషం, ఇప్పుడే యుగంధర్ గారు గదిలోకొచ్చారు, చెప్తానుండండి. యుగంధర్ వైపు చూస్తూ టెలిఫోన్లో ఎవరో పిలుస్తున్నారని రాజు సంజ్ఞ చేశాడు. ఎవరు? అడిగాడు యుగంధర్. మౌత్ పీస్ మీద చెయ్యి అడ్డం పెట్టి, ఎవరో చెప్పడం లేదు, మీతో మాట్లాడాలట అన్నాడు చిన్నగా. యుగంధర్ రిసీవర్ అందుకొని, యా, యుగంధర్ స్పీకింగ్ here అన్నాడు. అవతల నుండి చిన్న నవ్వు వినపడింది. యుగంధర్, నువ్వు ఫూలువని ఇప్పటికైనా తెలిసిందా? నవ్వుతూ అవతల వైపు నుంచి ఒక మగ గొంతు అడిగింది. యుగంధర్ కనుబొమ్మలు చిట్లించి, నువ్వెవరు అని అడిగాడు. ఎవరైతే ఏంటి, రామారావు భార్య మంగళనే. ఆమె ఇంటికి వెళ్ళి ఒకసారి చూసిరా, నువ్వు ఎంత పెద్ద ఫూలువో తెలుస్తుంది. యుగంధర్ ఇంకేమీ అడక్కముందే అటువైపు రిసీవర్ పెట్టేసినట్టు క్లిక్కమన్న శబ్దం వచ్చింది. యుగంధర్ ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ కుర్చీలో కూర్చున్నాడు. ఎవరు సార్? అడిగాడు అసిస్టెంట్ రాజు. ఎవరో చెప్పలేదు, కానీ ఊహించొచ్చు, అతను జోగయ్య. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.